హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మామిడికాయ పొట్టు పచ్చడి. మామిడికాయ పొట్టు పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా మామిడికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలి. వీటిని చెక్కు తీసేసి ఇలా పొట్టులా తరుక్కోవాలి. ఇలా తరిగిన ముక్కలలో ఒక రెండు స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకుని ఈ సాల్ట్ మొత్తం ఈ ముక్కలకి పట్టేలా కలిపి ఈ ముక్కలని ఒకరోజు మొత్తం ఎండలో పెట్టుకోవాలి. వన్ డే ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకరోజు మొత్తం ఎండలో పెట్టుకుని తర్వాత వీటిని ఇలా దగ్గరగా నొక్కితే ఇలా ఉండాయి ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరిన ముక్కలను పక్కన పెట్టుకుని దీనిలోకి ఒక యాభై గ్రాముల కారం, ఒక twenty five grams salt, oil, మెంతులు, ఆవాలు వేసుకోవాలి. ముందుగా ఆవాలని మెంతుల్ని ఆయిల్ వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మామిడికాయ ముక్కలను ఒక పళ్ళెంలో వేసుకుని దానిలో ఒక యాభై గ్రాముల వరకు కారం, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈ ముక్కలకి కారం, సాల్ట్ అన్నీ పట్టిన తర్వాత దీనిలో ఒక నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకుని మొత్తం ఆయిల్ అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకొని మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతులను దీనిలో వేసేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు ఇందులో వేసేసుకుని ఇవి కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలుపుకొని ఇలా గరిటెతో కలిపే కంటే మనం చేతితో కలుపుకుంటే ఇంకా చాలా బాగా ఈ పచ్చడి వస్తుంది. చేతితో కొంచెం ప్రెస్ చేసినట్టుగా కలిపితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలిపి ఏదైనా ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ వేసేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఇది రెండు మూడు రోజులు ఊరిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మామిడికాయ పొట్టు పచ్చడి రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.